నారా లోకేష్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప.
నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయుచున్న నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రాష్ట్రము గత ప్రభుత్వంలో అస్తవ్యస్తమయ్యి రైతులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, ఒక నిరుద్యోగులకు కానీ ఏ విధమైన లబ్ధి చేకూరకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అన్ని వ్యవస్థలను కుంటుపరిచి ఇట్లా ఫ్లాట్ల వ్యాపారం కానీ, మామూలు వ్యాపారాలు కానీ, ఫ్యాక్టరీలు కానీ ఏవి రాష్ట్రానికి రాకుండా సర్వనాశనం చేసిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా ప్రతి కులము మాకు చంద్రబాబు నాయుడు గారు అయితే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ప్రజలకు ఉద్యోగాలు, రాష్ట్రాన్ని అభివృద్ధి, ఆర్థిక పరంగా అభివృద్ధి చేసి మాకు వ్యాపారాలు కానీ, ఒక ఉద్యోగాలు వచ్చేదానికి కానీ, రైతులకు కానీ సబ్సిడీలు కానీ, ఇన్పుట్ సబ్సిడీలు కానీ, డ్రిప్ ఇరిగేషన్లు కానీ అన్ని చేస్తారనే ఉద్దేశంతో ప్రతి కులము, ప్రతి మతము అత్యధిక మెజార్టీ ఓట్లు వేయించి 175కు 164 సీట్లు గెలిపించి చంద్రబాబు నాయుడు నెత్తి మీద ఎక్కువ బరువు పెట్టి ఆ బరువును తీర్చుకునేదానికి మనమందరం శాయశక్తులా కృషి చేసి మన ఊర్లో జరిగే అన్యాయాలు కానీ, అక్రమాలు కానీ, మన కష్టాలు కానీ ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా ప్రతి గవర్నమెంట్‌కు మనం తెలియజేస్తూ మన అవసరాలు, మనకు జరిగే అన్యాయాలను చంద్రబాబు నాయుడు తెలియజేసి మన ఊరిని అభివృద్ధిని, అలాగే మన రైతులకు జరిగే అన్యాయాలు అభివృద్ధి చేసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మన ప్రజలకు ఎంతో ఉపయోగపడతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మరియు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా కర్తవ్యాలని సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని, పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పట్టణ ప్రజలకు కదిరి తెలుగుదేశం పార్టీ ద్వారా శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన శుభ సందర్భంలో మన కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ కందికుంట వెంకటస్వామి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కావున కదిరి పట్టణ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఓటు వేసిన వారికి, వేయని వారికి కూడా కదిరి తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై కందికుంట, జై చంద్రబాబు నాయుడు.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారోత్సవం చాలా సంతోషకరం. రాష్ట్ర ప్రజలు బాధలను చూసి, సమస్యలు చూసి నారా చంద్రబాబు నాయుడు పోరాటానికి ఈ రోజు సరైన ఇది దక్కిందని చెప్పేసి ప్రమాణం చేస్తుంటే రాష్ట్ర ప్రజల ఆనందానికి హద్దులు లేవని ఈ రోజు చెప్పకనే చెప్పిన ఈ రాష్ట్ర ప్రజలకి ధన్యవాదాలు. నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తుంటే ప్రతి పౌరుడికి, ప్రతి తెలుగు వాడికి గుండెలు చేసుకొని సంతోషంగా మా చంద్రబాబు నాయుడు నాకేమీ కాదు, మా భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి ఈ రోజు సంతోషంగా ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ అని గర్వంగా చెప్తున్నా. నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ శ్రీ కందికుంట వెంకట తరపున
గౌరవనీయ సత్యకుమార్ యాదవ్ గారు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.